Hello cricket lovers, 2023 November నుండి ఈ 2025 నవంబర్ వరకు మొత్తం 8 ఐసీసీ ఈవెంట్లు జరిగాయి. ఈ ఐసీసీ ఈవెంట్లో భారత్ డామినెన్స్ ఎలా ఉంది, మిగతా క్రికెట్ టీమ్స్ డామినెన్స్ ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దాం. Welcome to my channel BRG cricket channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియోలోకి వెళ్తే 2023 మెన్స్ వరల్డ్ కప్ నుండి 2025 ఉమెన్స్ ODI world cup వరకు మొత్తం 8 ఐసీసీ ఈవెంట్లు జరిగాయి. ఈ 8 ఐసీసీ ఈవెంట్లకు గాను 2023లో మెన్స్ ODI world cup జరిగింది. 2024లో 3 ఐసీసీ ట్రోఫీలు జరిగాయి. Men's T20 World Cup, men's under 19 World Cup, women's T20 World Cup. అలాగే 2025లో కూడా 4 ఐసీసీ ట్రోఫీలు జరిగాయి. మెన్స్ ఛాంపియన్స్ ట్రోఫీ, అలాగే women's under 19 World Cup, World Test Championship, women's ODI World Cup, ఈ 4 ఐసీసీ ఈవెంట్లు 2025లో జరిగాయి. ఈ 2 సంవత్సరాలలో జరిగిన ఈ 8 ఐసీసీ ఈవెంట్లో భారత్ 6 ఐసీసీ ఈవెంట్లో ఫైనల్కి వచ్చింది. అందులో 4 ఐసీసీ ట్రోఫీలు గెలిచింది. T20 World Cup, under 19 World Cup, Champions Trophy, women's ODI World Cup, ఈ 4 ఐసీసీ ఈవెంట్లలో ఇండియా గెలిచింది. అలాగే 2023లో జరిగిన ODI World Cup, men's under 19 World Cup మాత్రమే ఇండియా కోల్పోయింది. సో తర్వాత స్థానంలో సౌత్ ఆఫ్రికా ఉంది. 5 సార్లు ఫైనల్కి వచ్చింది. వాళ్ళు గెలిచిన ఏకైక ఐసీసీ ఈవెంట్ ఏంటంటే టెస్ట్ ఛాంపియన్షిప్. ఆస్ట్రేలియా మీద గెలిచారు. 28 సంవత్సరాల తర్వాత ఒక ఐసీసీ ట్రోఫీ గెలిచారు. ఈ రెండేళ్ల కాలంలో వాళ్ళు 5 సార్లు ఫైనల్కి వస్తే ఒకటి మాత్రమే గెలిచారు. మిగతా 4 రన్నరప్గా నిలిచారు. తర్వాత స్థానంలో ఆస్ట్రేలియా ఉంది. 3 సార్లు ఫైనల్కి వచ్చింది ఈ 2 సంవత్సరాల కాలంలో. 2023లో జరిగిన ODI world cup Australia గెలిచింది. 2024లో జరిగిన అండర్ 19 వరల్డ్ కప్ ఆస్ట్రేలియా గెలిచింది. 2025లో జరిగిన టెస్ట్ ఛాంపియన్షిప్ సౌత్ ఆఫ్రికా చేతిలో ఆస్ట్రేలియా ఓడిపోవడం జరిగింది. నాలుగో స్థానంలో న్యూజిలాండ్ ఉంది. మెన్స్ ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కి వచ్చింది. అలాగే ఉమెన్స్ T20 world cup ఫైనల్కి వచ్చింది. కానీ ఉమెన్స్ T20 world cup మాత్రమే గెలిచారు, మెన్స్ ఛాంపియన్స్ ట్రోఫీ ఓడిపోయారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఇండియా ప్రపంచ క్రికెట్ను ఎలా శాసిస్తుందో, ఇండియా డామినెన్స్ ఎలా ఉందో.